హాయ్ అన్న, అందరికి నమస్తే. ఇదైతే ఉల్లిగడ్డ ఫుల్ దడి తిప్పుతున్నాం అనమాట. కరెంటు పోయింది. ఉల్లిగడ్డ అయితే ఇది మొత్తం వచ్చేసి ఐదు ఎకరాల పొలం అన్నమాట. మీరే చూడండి ఎంత జంప్ ఉంది మారు. మారైతే చాలా జంప్ ఉంది. ఇది వచ్చేసి డ్రిప్పులు అనమాట. ఫుల్ దడి తిరిగినాక ఈ డ్రిప్పులు ఒక్కొక్క ఒక్కొక్క మడబాయల మూడు పైపులు పరసాల. పైపులు ఏ విధంగా పరసాలంటే
జై శ్రీరామ్.
ఈ మడబాయలు వచ్చేసి మూడు పైపులు పరసాలన్నమాట, డ్రిప్ పైపులు. పైరు అయితే వేసి దీన్ని రెండు రోజులు అవుతుంది అనమాట పైరు వేసి. అందులో వచ్చేసి డ్రిప్ పైపులు వచ్చేసి మూడు మూడు గుంజలు అనమాట ఒక కాలువలోన. ఈ మడబాయల మడబాయల గుంజితే ఇక్కడ మనకి ఎక్కడ కావాలంటే అక్కడ తిప్పుకునొచ్చు అనమాట నీళ్ళు డ్రిప్ పైపులా. మనకి ఏ విధంగా పైపులు గుంజుకునొచ్చు అనమాట. అంటే ఇంత అడుగుకి అడుగు అట్ట అడుగున్నరకు అడుగు కానీ గుంజుకునొచ్చు అనమాట పైపు. ఏమంటే కొంచెం దోవ దోవ గుంజుతారంట ఉల్లిగడ్డకి నాన్న బట్టి. ఎవరైనా కొత్త చూసిన వాళ్ళు సపోర్ట్ చేసి లైక్ కొట్టి షేర్ చేయండి, కామెంట్ చేయండి.